Hi viewers, welcome to my channel. Janasena party ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచింది. అయితే pawan kalyan గారు ఎలా అయితే నిస్వార్థంగా పనిచేస్తారో ఈరోజు మనం చూసుకుంటే పోలవరం ఎమ్మెల్యే అయిన చిర్రి బాలరాజు గారు. అయితే అసలు ఈ చిర్రి బాలరాజు గారు అసలు పోలవరం ఎమ్మెల్యే గురించి ఎందుకు టాపిక్ వచ్చిందంటే, అయితే పోలవరం ప్రాంతం అనేది మనకు తెలిసే ఉంటుంది. పోలవరం నియోజకవర్గంలో చాలా వరకు దాదాపు కొన్ని ఆ పదుల సంఖ్యలో గ్రామాలు ఏటా వరదలకి నీరుతో మునిగిపోయి, అంటే polavaram project ఇంకా కంప్లీట్ అవ్వకపోవడం వల్ల అవి మునిగిపోయి ఆ ప్రమాదంలో కొట్టుకుపోయే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది అయితే ఆ చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే నిన్న నైట్ మొన్న రెండు వారం రోజుల నుంచి ఆల్రెడీ వర్షాలు అనేవి ఎడతెరుపుగా లేకుండా ఎక్కడ పడితే అక్కడ పడుతూనే ఉన్నాయి. అయితే నిన్న సాయంత్రం నుంచి ఇంకా కొంచెం వరద ఉధృత ఎక్కువైపోవడం వల్ల అటు తెలంగాణ నుంచి ఇటు ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్న కొంతమంది ఆ ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇటు ఆంధ్ర ప్రజలే కానీ అటు తెలంగాణ ప్రజలే కానీ వీళ్ళిద్దరూ కూడా ఆ వాగు దాటుతుండగా అయితే వీళ్ళు ఇరుక్కుపోవడం అయితే జరిగింది. అంటే వాగు అనేది వీళ్ళు వెళ్తున్న ఆ ఆ రోడ్డు ఏదైతే ఉంటుందో అదైతే కొట్టుకుపోవడం అయితే జరిగింది. అయితే ఈ వరద ఉద్రిక్తతలో మధ్యలో కొంతమంది దాదాపుగా ఒక ఎనభై మంది వరకు మధ్యలో ఉండిపోయినట్టు, అంటే ప్రమాదంలో ఉన్నట్టు అయితే తెలిసింది. అయితే వీళ్ళని చిర్రి బాలరాజు, పోలవరం ఎమ్మెల్యే అయిన చిర్రి బాలరాజు గారు ప్రత్యేకించి ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో మాట్లాడి అప్పటికప్పుడు హెలికాప్టర్లు ప్రభుత్వంతో మాట్లాడి హెలికాప్టర్ రప్పించి అక్కడ జాగ్రత్తగా ఆ వరద ఉద్రిక్తతలో ఇరుక్కుపోయిన ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జాగ్రత్తగా కాపాడి సేఫ్ సైడ్ కి తీసుకొచ్చారు. అయితే రాత్రి దాదాపు అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు పనిచేసి మళ్ళీ తెల్లవారి వెంటనే హుటాహుటిన వెళ్ళి మళ్ళీ అక్కడ ఏం జరిగింది, ఎంతవరకు ఏం జరిగింది అని చెప్పి ఆ చిర్రి బాలరాజు గారు అయితే దగ్గరుండి ఆ ప్రజలకి ఆ ఆ ప్రాంతం అని లేదు, ఈ ప్రాంతం అని లేదు, అంటే తెలంగాణ ప్రాంతం అని లేదు, ఆంధ్ర ప్రాంతం అని లేదు, ఎవరైనా ప్రజలే అని చెప్పి ఆయన యొక్క ఆ సేవా గుణం అనేది చాటుకోవడం జరిగింది. ఎందుకంటే అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ప్రాంతం వేరైనా సరే మనుషులంతా ఒక్కటేనన్నట్టు ఆయన అయితే సేవ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే అలాంటి విషయాల్లోనే ఆ నాయకులు అనే వాళ్ళు యాక్టివ్ గా పనిచేయడం వల్లనే ప్రజలకు అనేది మంచి జరుగుతుంది. ఎందుకంటే లేకపోతే ఆ విషయాన్ని ఆ పట్టించుకోకపోతే చాలా మంది ఆ వరద ఉధృతలో కొట్టుకుపోయి ఆ ఈ పాటగా చాలా దుమారం రేపేది ఈ విషయం అనేది. కానీ చిర్రి బాలరాజు ఎమ్మెల్యే గారు ఆ విషయాన్ని దగ్గరుండి మరి ప్రజలకి సేఫ్ సైడ్ తీసుకొచ్చి వాళ్ళకి ఏమేం కావాలో అన్ని చూసుకుని దగ్గరుండి వాళ్ళు పరామర్శించి వాళ్ళతో మాట్లాడడం అయితే జరిగింది. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆంధ్ర ప్రజలే కానీ తెలంగాణ ప్రజలే కానీ ఆ ఆయనకి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఆ పైగా అసలు ఏంటి ఇంత సేవా గుణం ఏంటంటే యాక్చువల్లీ ఆ బాధ ఎలా ఉంటుందో కూడా ఆయనకి తెలుసు అండి. యాక్చువల్లీ ఆయన చూసుకుంటే ఎం పేరుకే ఎమ్మెల్యే కానీ ఆయన కూడా ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి. అయితే గత సంవత్సరం ఇలాగే వరద ఉధృతలు పోలవరం ప్రాంతాల్లో వరద ఉధృతత వచ్చినప్పుడు ఆయన చిన్న తమ్ముడు బ్రదర్ అనే అతను ఎలాగో వరదలో కొట్టుకుపోయి చనిపోయాడంట. ఆ బాధ ఆయనకు తెలుసా. అలాంటి కష్టాన్ని ఆయన చూసి ఈరోజు ఆ అలాంటి మనుషులకి సాయం చేసే అవకాశం ఆయనకు దొరికింది కాబట్టి ఆ ఆయన ఒక బాధ్యతగా ఫీల్ అయ్యి ఆ దగ్గరుండి ఆ ప్రజల్ని జాగ్రత్తగా కాపాడి సేఫ్ సైడ్ గా ఆ మంచిగా వాళ్ళు ఎక్కడైతే ఉంటే బాగుంటుందో అలాంటి ప్రాంతానికి చేరవేసి వాళ్ళకి తినడానికి ఫుడ్ పెట్టి వాళ్ళని సేఫ్ సైడ్ చూశారు. ఎందుకంటే ఆ బాధ ఆయన తెలుసు. సొంత తమ్ముడిని ఆయన పోగొట్టుకున్నారంట గత సంవత్సరం ఇలాగే వరదలో వరదలు వచ్చినప్పుడు. అంటే ఆ బాధ ఎలా ఉంటుందో ఆయన తెలుసు. ఈ రోజు ఆయన ఒక అధికారిగా ఉండి ఆ నిర్లక్ష్యం చేయకూడదు. గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే కొంతమంది ఇలా ప్రాణాలు కోల్పోయి, నా తమ్ముడే గాని లేకపోతే వేరే వాళ్ళు ప్రజలే గాని ఇలా ప్రాణాలు కోల్పోయారు. ఈసారి నేను ఆ తప్పు చేయకూడదని చెప్పి ఆయన దగ్గరుండి మరి ఈ ప్రజలను కాపాడడం అయితే జరిగింది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా పరంగా కానీ మీడియా పరంగా కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ చిర్రి బాలరాజు గారిని అభినందించడం జరుగుతుంది. ఎందుకంటే అలాంటి కష్టకాలంలో ఉపయోగపడేవాడే నాయకుడు. అంతేగాని అమావాస్యకి పౌర్ణానికి ఏదో ఆ పబ్బానికి వచ్చి పండక్కి పబ్బానికి వచ్చి ఏదో కేక్ కట్ చేసి తినేసి అమ్మా లేదా రెండు ఫోటోలు దిగామా మా పై పైన చేతులు ఆడించుకొని వెళ్ళిపోయామంటే వెలాంటి వాళ్ళు నాయకులు అవ్వరండి. కష్టంలో ఉపయోగపడినోడే నాయకుడు. మన గతంలో కూడా చూసుకుంటే కిందటి సంవత్సరం మనం చూసుకుంటే తెలంగాణలో ఆ ఇది మన్యం జిల్లా, తెలంగాణలో మన్యంలో అక్కడ ములుగు అనే ప్రాంతంలో మన ఆ సీతక్క గారు ఆవిడ ఎంత సర్వీస్ చేసిందో చూసాం. ఆవిడను కూడా చాలా మంది మెచ్చుకోవడం జరిగింది. అలా ఉండాలండి. కష్టకాలంలో మనకి ఎవరైతే ఉపయోగపడ్డారో వాళ్లే ప్రజానాయకులు, ఆ నాయకులండి, గొప్ప నాయకులు అవుతారు. అంతేగాని ఏదో అమావాస్యకి పౌర్ణానికి ఉండకూడదండి. అలా ఈ రోజు పోలవరం ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి కూడా మర్చిపోలేని ఆ ఎవరైతే ఆ ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారో వాళ్ళు ఆ జీవితాంతం మన పోలవరం ఎమ్మెల్యే అయిన janasena పార్టీ ఎమ్మెల్యే అయిన చిర్రి బాలరాజు గారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఆ వరద ఉద్రిక్తతలో వాళ్ళ మధ్యలో ఉండిపోయారు. ఎటు కాని పరిస్థితి, కాపాడే యోజన ఎవరో కూడా ఆ ఎదరికెళ్ళడానికి లేదు, వెనక్కి వెళ్ళడానికి లేదు అనే సిచ్యువేషన్ లో ఉండిపోతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అవన్నీ గవర్నమెంట్ తో మాట్లాడి హెలికాప్టర్ తెప్పించి అర్ధరాత్రి వాళ్ళని జాగ్రత్తగా కాపాడి ఆ సేఫ్ అయిన ప్లేస్ లో పెట్టారండి. ఖచ్చితంగా ఇలాంటి విషయంలో ఖచ్చితంగా మనం కూడా చిర్రి బాలరాజు గారికి అభినందనలు తెలియజేయాలి. ఆ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు కానీ ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరుగా వెన్నుదన్నుగా నిలబడేటట్టు చిర్రి బాలరాజు గారు రేపటి రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలి. కష్టం అని వస్తే చాలు అక్కడ ఆ ఎమ్మెల్యే అక్కడ నిలబడిపోయేటట్టు పనిచేయాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. Hats off you sir.